నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా. ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ ఆయిల్తో మీ ముందుకు వచ్చేసినానండి. రామబాణం వల్ల పనిచేస్తుంది మన జుట్టుకి ఈ ఆయిల్ అయితే కన్నా. మనకి హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది తగ్గించి హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. చాలా మంచిదండి. సో ఈ హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అలోవెరా అయితే తీసుకోవాలా, పవర్ఫుల్ అయిన అలోవెరా అయితే తీసుకోవాలా. ఫ్రెష్గానే తీసుకోండి. ఫ్రెష్గా ఒక్క కొమ్మ అయితే సరిపోతుంది, పెద్దది ఇంత కొమ్మ అయితే తీసుకోవాలా. ఇక్కడ మనం కట్ చేసినాక ఎల్లో కలర్ అనేది వచ్చింది. బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే కడిగేసుకోండి. నీళ్ళల్లో పెట్టేసుకోండి ఒక 5 నిమిషాలు. అప్పుడు నీట్గా కడిగేసినారంటే వచ్చేస్తుంది అంతా కూడా ఎల్లో కలర్ అనేది. లేదంటే బాగుండదు ఆ ఎల్లో కలర్ అయితే కనుక. అందుకని ఎల్లో కలర్ నీట్గా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడైతే కన్నా మనము ఈ నీళ్ళు అయితే పక్కన పెట్టేసి అలోవెరా అయితే కన్నా రెండు సైడ్లు కూడా కొమ్మలు అనేది తీసేసుకోవాలి. ముళ్ళులు ఉన్నాయి కదా, ఆ ముళ్ళులు అనేది తీసేసుకోవాలి. ఇక్కడైతే పెద్ద కొమ్మ కాబట్టి రెండు కొమ్మలుగా కట్ చేసేసుకొని కొన అయితే తీసేసుకొని ఇక్కడ ముళ్ళులు అనేది తీసేసుకోవాలి. చాలా మంచిదండి అలోవెరా, చాలా మంచిది కదా మన జుట్టుకు, అలాగే మన ముఖానికి కూడా చాలా మంచిది. అలాగే మన జుట్టుకు ఈ మాదిరిగా మనం రెమెడీ అనేది తయారు చేసుకొని మన జుట్టుకు అప్లై చేసుకుంటే మనకు జుట్టు అనేది 7 రోజుల్లోనే పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ అనమాట ఈరోజు అయితే కనుక. తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, అప్పుడు మీకు అర్థమవుతుంది. మనము ఈ మాదిరిగా గ్రీన్ కలర్ అంతా కూడా తీసేసుకొని ఈ జెల్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా జెల్ అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఆ గ్రీన్ కలర్ అనేది తీసుకోకూడదు, ఓన్లీ ఈ జెల్ మాత్రమే తీసుకోవాలి. కూడా జెల్ అనేది ఈ మాదిరిగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఉంది కదా, దీనికి కూడా ఈ సైడ్ అనేది ముళ్ళులు అనేది తీసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు తీసుకున్నారంటే మీకు జెల్ అనేది ఎక్కువ వచ్చింది, తక్కువ తీసుకుంటే మీకు జెల్ అనేది తక్కువ అనేది వచ్చింది. అందుకని కొంచెం ఎక్కువే తీసుకోండి. గ్రీన్ అంతా కూడా తీసేసుకోవాలి. చూడండి, అలోవెరా అయితే కనుక ఈ మాదిరిగా ఫ్రెష్గా ఉండాల, అప్పుడు మన జుట్టుకు అనేది బాగా ఉపయోగపడుతుంది. జెల్లు కూడా మనకి ఎక్కువ అనేది వచ్చింది. ఇంత మందం ఉండిందంటే మనకు జెల్ అనేది ఎక్కువ వస్తుంది. మొత్తం కూడా జెల్ అనేది తీసేసుకుందాం.
కత్తితో ఈ మాదిరిగా అన్నారంటే మీకు నీట్గా జెల్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా జెల్ అయితే కనుక. మనం ఓన్లీ జెల్ కూడా మనం జుట్టుకు అనేది అప్లై చేసుకోవచ్చునండి. స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. ఓన్లీ జెల్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనం ఆయిలీగా కూడా తయారు చేసుకొని జుట్టుకు అనేది అప్లై చేసుకోవచ్చు. మొత్తం కూడా తీసేసుకొని చూడండి మనకు జెల్ అనేది ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే కనుక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడైతే కనుక చిన్నది మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మాదిరిగా ఈ అలోవెరా జెల్ అంతా కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓన్లీ జెల్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇందులో అయితే కనుక నీళ్ళు మాత్రం వేయకూడదు మనకి, ఎందుకంటే జల్లే మనకి ఈ మాదిరిగా ఉంటుంది. అస్సలు నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడైతే కనుక మూత పెట్టేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా రుబ్బుకోవాలి. ఈ మాదిరిగా మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి మనకు ఈ మాదిరిగా అయితే వచ్చింది జల్లు అంతా కూడా. మిక్సీకి ఉండేది కూడా అంతా తీసేసుకొని ఇప్పుడు చిన్న పెనుము అనేది తీసుకొని ఈ మాదిరిగా ఆ పెనుములో అనేది ఈ జల్లు అంతా కూడా వేసేసుకోవాలి. ఈ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇక్కడైతే కన్నా జల్లులాగా ఉన్నింది, ఇప్పుడు మనకు నీళ్ళులాగా అయింది. ఈ మాదిరిగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే కన్నా ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. మనము ఇక్కడైతే కన్నా ఒక ఉల్లిపాయ అనేది వేసుకోవాలి. ఈ సైజు ఉల్లిపాయ అనేది వేసుకోవాలి. పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మాదిరిగా కట్ చేసేసుకొని ఈ జల్లులోనే వేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా చాలా మంచిదండి, అందుకని ఉల్లిపాయ కూడా ఒకటి వేసుకోండి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయ ఉన్నా కూడా వేసుకోండి. అంటే చిన్నవి ఉంటాయి కదా ఉల్లిపాయలే, సాంబార్ ఉల్లిపాయలు, అవి కూడా వేసుకోవచ్చునండి ఉంటే కన్నా. సో నా దగ్గర అయితే లేవు, అందుకని మామూలు ఉల్లిపాయే వేసినాను. ఇక్కడైతే కన్నా 3/4 కప్పు కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. కోకోనట్ ఆయిలే వేసుకోవాలండి ఈ ఆయిల్కి అయితే కన్నా. మనము లవంగాలు వచ్చేసి ఒక్క స్పూన్ అంతా వేసుకోవాలి. ఒక్క స్పూన్ లవంగాలు వేసుకోండి. లవంగాలు కూడా చాలా మంచిది, అందుకని లవంగాలు కూడా ఒక్క స్పూన్ అనేది వేసుకోండి. ఇప్పుడైతే కానీ ఒకసారి ఈ మాదిరిగా కలిదిప్పుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా కొంచెంసేపు ఒక 5 మినిట్స్ అంతా ఉడకపెట్టాలి. ఎక్కువ చాంచేపు అయితే ఉడకబెట్టకూడదు, ఒక 5 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ పైన అనేది పెట్టుదాము. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడకబెట్టుకోవాలి అంతే. ఎక్కువ చాంచేపు అయితే ఉడకబెట్టకూడదు. చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది ఒక్క వారంలోనే తగ్గిస్తుంది. హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. చాలా మందికి కూడా హెయిర్ ఫాలింగ్ అనేది విపరీతంగా ఉంటుంది. తప్పకుండా ఈ రెమెడీ అనేది ట్రై చేయండి, మీకు హెయిర్ ఫాలింగ్ అనేది వెంటనే తగ్గుతుంది.
ఇక్కడ చూడండి, మనకైతే కన్నా ఉడుకు అనేది స్టార్ట్ అయింది. ఇంకా కొంచెంసేపు అయితే ఉడకబెట్టాలంటే చాలాసేపు అయితే ఉడకనీయకూడదు. మనము ఎక్కువ చాలాసేపు ఉడికిందంటే మనకి ఇందులో ఉండే ప్రోటీన్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అందుకని ఒక 5 మినిట్సే మనం ఈ మాదిరిగా హీట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే మనకు ఉడుకు అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఇంకో 2 మినిట్స్ పెట్టేసి మనం అప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఉడుకు అనేది స్టార్ట్ అయింది కదా. ఇప్పుడైతే కనుక మనం ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఏనండి, ఎక్కువైతే శాంచేపు పెట్టుకోకూడదు. ఈ మాదిరిగా మనము 5 మినిట్స్ ఉడకబెట్టినాక సలార్ పెట్టుకోవాలి. పూర్తిగా సలార్ పినాక ఏం చేయాలనేది చెప్తాను. మన వీడియోస్కి ఇంకా మీరు లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ రెమెడీ అయితే కనుక సలార్ పెట్టుకుందాం. సలారిని చూడండి, సలార్ నాకు ఏం చేయాలంటే కొంచెం చేత్తో మనము ఈ మాదిరిగా నలపాలన్నమాట. ఆనియన్స్ అయితే కనుక లవంగాలు అలాగే ఆనియన్స్ ఈ మాదిరిగా అయితే కొంచెం చేత్తో ప్రెస్ చేసినామంటే ఇందులో ఉండే జ్యూస్ అంతా కూడా ఈ ఆయిల్ లెక్క అనేది వచ్చేస్తుంది. ఈ మాదిరిగా అయితే మనము కొంచెం మ్యాష్ మాదిరిగా చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా చేసినాక ఇప్పుడైతే కన్నా మొత్తం మనము ఈ ఆనియన్స్ అనేది తీసేసుకోవాలి. లవంగాలు అయితే కొన్ని ఉంచండి, ఆనియన్ అయితే కన్నా ఎక్కువ మొత్తం కూడా తీసేసుకోవాలి. లవంగాలు ఉన్నా కూడా ఏం కాదు. ఆనియన్స్ ఏంటంటే మనకు చాలా రోజులు ఉండిందంటే స్మెల్ అనేది వస్తుంది కాబట్టి ఆనియన్స్ అంతా కూడా మొత్తం నీట్గా తీసేసుకోవాలి. లవంగాలు కొద్దిగా ఉంచుకోండి, సరిపోతుంది. లవంగాలు ఇంకా మంచి సువాసన అనేది ఉంటుంది కాబట్టి లవంగాలు అయితే ఉంచాల. ఆనియన్ మటుకు అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా చూడండి, లవంగాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఏడన్నా ఉంటే కనుక ఈ మాదిరిగా పలుకులు పలుకులుగా ఉంటుంది ఆనియన్స్ అనేది, ఉడికింటుంది కాబట్టి అందుకు నీట్గా తీసేసుకోండి. లవంగాలు అయితే కొన్ని ఉంచండి, ఎందుకంటే వాసన ఉండాలి కాబట్టి మనకు లవంగాల వాసన చాలా మంచిది కదా, మన జుట్టుకు కూడా చాలా మంచిది. అందుకని లవంగాలు కొద్దిగా ఉంచుకోండి. అంటే మూత ఉండే గాజు బాటిల్కి అనేది ఎత్తి పెట్టుకోవాలి మనం. మూత ఉండేది తీసుకోండి, గాజు బాటిల్లో వేసుకోండి. గాజు బాటిల్లో వేసి పెట్టినామంటే చాలా మంచిది. అందుకని గాజు బాటిల్లో ఈ మాదిరిగా వేసి పెట్టుకోండి. నీట్గా అంతా కూడా తీసేసుకోవాలి. చూడండి, మనకు హెయిర్ ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. ఎంత బాగుంది కదా. మన జుట్టుకు అప్లై చేసుకుంటే మన జుట్టు వచ్చేసి స్మూత్గా, సిల్కీగా, షైనీగా ఉంటుంది. అలాగే 7 రోజుల్లోనే జుట్టు రాలటం అనేది తగ్గుతుంది, జుట్టు అనేది పెరగటం స్టార్ట్ అవుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ ఆయిల్ అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు జుట్టుకు ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
అయితే కనుక మనం కొద్ది కొద్దిగా తీసుకుంటా ఈ మాదిరిగా అప్లై చేయాల. జుట్టు మొదల్లో నుంచి మనము ఆయిల్ అనేది అప్లై చేయాల. అప్పుడు మీకు జుట్టు అనేది రాలటం తగ్గుతుంది.
మనకు జుట్టు రాలిని కానించి స్టార్ట్ అవుతుంది జుట్టు పెరగటం కూడా. మనకు వెంటనే డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది కామన్ అయిపోయింది. సో ఈ మాదిరిగా ట్రై చేయండి, మీకు అనేది హెయిర్ ఫాలింగ్ అనేది ఉండదు, డాండ్రఫ్ అనేది ఉండదు. ఒక్క వారంలోనే మీకు డాండ్రఫ్ అనేది తగ్గుతుందండి. అంత మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అనమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఆయిల్ అంతా కూడా ఈ మాదిరిగా జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చునండి. ఇందులో ఎలాంటి మనకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే వచ్చు లేవు కాబట్టి ఎవరైనా ట్రై చేయవచ్చు. చిన్న పిల్లలు కూడా ట్రై చేయవచ్చు. అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి జుట్టుకు అనేది. అప్లై చేసేసినాక బాగా ఈ మాదిరిగా మసాజ్ చేయాలి. ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసినామంటే ఆ జుట్టుకు అనేది పడుతుంది. ఒక చెట్టు నాటుతాం, ఆ చెట్టుకు బాగా మంచి సత్వం ఉంటేనే కదా మనకు చెట్టు అనేది బాగా పెరుగుదల అనేది ఉంటుంది. అలాగే మన జుట్టు కూడా మంచి పోషకాలు ఉంటేనే మన జుట్టు అనేది బాగా పెరుగుతుంది. అందుకని ఈ మాదిరిగా అప్లై చేసి ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని ఒక గంట సేపు నుంచి మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఆ షాంపూతో అనేది వాష్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం కూడా అప్లై చేసేసినాక ఎంత స్మూత్గా కనపడుతుందో. జుట్టు కూడా మనకు వాష్ చేసేసినా కూడా స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.